అహల్యని విషం తాగమని చెప్పిందని, కంపెనీలో ఫ్రాడ్ చేసి డాక్యుమెంట్స్, చెక్ బుక్స్ అన్నీ ఇంట్లో పెట్టుకుందని కోపంగా యామిని ఇంటికి బయలుదేరుతాడు గౌతమ్. లోపలికి వచ్చి యామిని, యామిని గారు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు గౌతమ్. ఏంట్రా నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటూ ఉండగా, మమ్మల్నే మోసం చేసి మా నాన్నని జైల్లో పెట్టిన మీతో మర్యాద ఏంటి, ముందుగా మా అకౌంట్స్ బుక్స్ మాకిచ్చేయండి అని అరుస్తూ ఉంటాడు గౌతమ్. ఏంట్రా నీకిచ్చేదేంటి, అయినా నీతో మాటలేంటి, నా కూతురికి పిచ్చి పట్టేలా చేసావు నువ్వు, నువ్వలా చేసావు కాబట్టే నీ పొగరు అణచడానికే మీ నాన్నని జైలుకు పంపించా అని అంటూ ఉంటుంది యామిని. మీకు అసలు మర్యాద మానవత్వం అన్నవే లేవా అని గౌతమ్ అడుగుతూ ఉండగా, ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని నందు కూడా అంటూ ఉంటాడు. ఛీ, పెళ్ళైన రెండో రోజే భార్యని గెంటేసిన వాడివి నువ్వు మనిషివా అని నందుని గౌతమ్ తిడుతుండగా, ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్పి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకున్న నువ్వు మహానుభావుడివా అని నందు కూడా తిడుతూ ఉంటాడు గౌతమ్ని. మా అకౌంట్ బుక్స్ మాకు ఇచ్చేయండి అని అరుస్తూ ఉంటాడు గౌతమ్. లేదు, నా కూతురి పెళ్లి జరిగే వరకు మీ నాన్న జైల్లో మగ్గాల్సిందే అని అనగానే కోపంతో రగిలిపోతూ ఉంటాడు గౌతమ్. వాళ్ళని అడిగేదేంటి గౌతమ్, వెళ్ళి పైన గబ్బోర్డ్లో ఉన్నాయి, వెళ్ళి తీసుకో అని అంటుంటాడు రవిప్రకాష్. దాంతో పైకి వెళ్ళబోతుండగా అడ్డంగా నిలబడి రెండు చేతులు చాపి గౌతమ్ని అడ్డుకుంటూ ఉంటాడు నందు. ఒక్క దెబ్బతో నందుని కింద పడేసి పైకి వెళ్ళిపోయి కబోర్డ్ ఓపెన్ చేసి అక్కడ account books, hard disk, cheque books అన్నీ కరెక్ట్గా ఉన్నాయా అని చెక్ చేసుకొని కిందికి దిగి వస్తూ ఉండగా పెట్రోల్ క్యాన్తో ఎదురు పడుతుంది యామిని. యామినిని చూసి షాక్ అవుతాడు గౌతమ్. మీకేమైనా పిచ్చి పట్టిందా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. పిచ్చి పట్టడం కాదు, నా మొండితనం నీకు తెలుసు, నాకు నచ్చని పని ఎవరైనా చేశారంటే నేను ఊరుకోను అని అంటూ గౌతమ్ ముందు అడ్డగీతల పెట్రోల్ని పోసి, నన్ను కాదని ఈ గీతని దాటి వెళ్ళే సాహసం చెయ్యకు, ఆ సీతమ్మ వారికి లక్ష్మణుడు గీత గీసినట్టు, లక్ష్మణరేఖ గీసినట్టు నేను నీకు అడ్డగీత గీస్తున్నాను, నువ్వు గనక ఈ గీత దాటాలని చూస్తే ఈ ఇంటిని నా ఒంటిని కూడా తగలబెట్టుకోవడానికి నేను ఊరుకోను, సిద్ధంగా ఉంటాను అని మ్యాచ్ బాక్స్ గీకబోతూ ఉండగా అక్కడే పక్కనున్న రవి ప్రకాష్ ఆపాలని ట్రై చేస్తుండగా దూరంగా వెళ్ళండి, దగ్గరికి రాకండి అని యామిని అరుస్తూ ఉంటుంది. షాక్ అయి చూస్తూ ఉంటాడు గౌతమ్. మీకేమైనా పిచ్చి పట్టిందా ఆంటీ అని అరుస్తూ ఉంటాడు గౌతమ్. పిచ్చి కాదు, ఆ ఎవిడెన్స్ అక్కడే పెట్టి వెళ్ళు అని యామిని కూడా కసురుతూ ఉండగా గట్టిగా రవి యామిని చేపట్టుకొని మ్యాచ్ బాక్స్ లాక్కోవడానికి ట్రై చేస్తూ ఉండగా గౌతమ్ మొబైల్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి షాక్ అయి, ఏంటి కంపెనీలో ఫ్రాడ్ చేసిన వాళ్ళు లొంగిపోయారా అని అడుగుతూ ఉంటాడు గౌతమ్. అవును అని అనగానే సరే వస్తున్నా అని కాల్ కట్ చేస్తాడు గౌతమ్. ఇక వెళ్ళబోతున్న గౌతమ్ చేతిలో నుండి ఎవిడెన్స్ లాక్కొని ఇక వెళ్ళరా అని నందు అంటూ ఉంటాడు. ఇక గౌతమ్ వెళ్ళిపోగానే యామిని నందు ప్రౌడ్గా నవ్వుకుంటూ ఉంటారు. అర్జున్ ప్రసాద్, భానుమతి, సుభద్ర ఫ్యామిలీ అందరూ బయటికి వస్తూ ఉండగా జీప్తో అక్కడికి వస్తాడు గౌతమ్. రిలీజ్ అయిన అర్జున్ని చూసి వెళ్ళి వాటేసుకుంటాడు గౌతమ్. ఇక అందరూ డల్గానే ఉంటారు. ఏమైంది? కంపెనీలో ఫ్రాడ్ చేసిన వాళ్ళు లొంగిపోయారంట కదా, ఎవరు వాళ్ళు అని కోపంగా అడుగుతుంటాడు గౌతమ్. వెళ్ళి చూడరా నీకే తెలుస్తుంది అని భానుమతి కోపంగా అనడంతో లోపలికి పరిగెత్తి ఎస్ఐని సార్ సార్ అని పిలిచి కంపెనీలో ఫ్రాడ్ చేసిందెవరు, లొంగిపోయారంట కదా అనగానే అవును లొంగిపోయారు, అదిగో అక్కడ కూర్చున్నారు చూడండి అని అంటూ అటువైపు చూడగా గౌతమ్ రెండడుగులేసి అక్కడ కూర్చున్న మనిషిని చూసి షాక్ అవుతాడు గౌతమ్. అక్కడ కూర్చున్నది అహల్య. అర్జున్ రిలీజ్ అవ్వడానికి తప్పు చేశానని ఒప్పుకొని లొంగిపోతుంది అహల్య. అహల్యని అక్కడ చూసి షాక్ అవుతాడు గౌతమ్. ఎదురుగా వెళ్ళి ఏంటండి మీరేం చేశారండి, మీరెందుకు తప్పొప్పుకొని లొంగిపోయారు, మీరు తప్పు చేయడం ఏంటండి, మీరు ఇలా ఎందుకు చేశారు అని గౌతమ్ నిలదీస్తుండగా చేసిన తప్పంతా నాదే కదండి, నా వల్లే ఇన్ని కష్టాలు ఇన్ని బాధలు, శిక్ష అనుభవించాలి కదండి అంటూ ఉంటుంది అహల్య. మీరు తప్పు చేయడం ఏంటండి, తప్పెవరు చేశారో మీకు కూడా తెలుసు కదండి ఆ యామిని అని అంటూ ఉండగా అవునండి కానీ తను ఆధారాలు ఇవ్వను అంటుంది. అర్జున్ సార్ కోర్టుకెళ్తే సుభద్ర మేడం చచ్చిపోతానంటుంది. ఇంటిల్లిపాది కష్టాలు పడుతున్నారు, అందుకని నేను జైలుకు వెళ్ళడానికి రెడీగా ఉన్నాను. అక్కడ నాకు సెక్యూరిటీ కూడా ఉంటుందండి, నేను ఎక్కడికో వెళ్ళిపోతానన్న భయం కూడా మీకుండదు. నేను చేసిన తప్పుకి ఇదే కదండి శిక్ష అని అంటూ ఉంటుంది అహల్య. గౌతమ్ కోపంగా మీకేమైనా పిచ్చి పట్టిందా, మా కుటుంబం కోసం మీరు జైలుకు వెళ్ళడం ఏంటండి అని అరుస్తూ ఉంటాడు గౌతమ్. లేదండి, ఇదే సరైన పని, నాకు సెక్యూరిటీ అన్నీ చాలా బాగుంటాయి, నేను ఎక్కడికి వెళ్ళిపోను అని అంటూ ఉంటుంది అహల్య. మీకేమైనా పిచ్చి పట్టిందా అని అంటూనే ఎస్ఐ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ అహల్య ఏ తప్పు చేయలేదు, తనని వదిలిపెట్టండి అని అడుగుతుండగా, లేదు సార్, తనే తప్పు చేశానని ఒప్పుకొని రిటర్న్ స్టేట్మెంట్ కూడా ఇచ్చి లొంగిపోయింది, ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ అయిపోయింది, ఇప్పుడు వదిలిపెట్టడం కుదరదు అని ఎస్ఐ చెప్పగానే, లేదు సార్ తను తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటాడు గౌతమ్. లేదు సార్ ఇక కుదరదలా అని అంటూ ఉంటాడు ఎస్ఐ. లేడీ కానిస్టేబుల్తో అహల్యని సెల్లో పెట్టమని అంటూ ఉండగా, లేదు తనని తీసుకెళ్ళడానికి వీల్లేదు అని అడ్డగిస్తూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ని పట్టుకొని ఆపడానికి కానిస్టేబుల్స్ వస్తూ ఉంటారు. ఒక లేడీ కానిస్టేబుల్ అహల్యని చెయ్యి పట్టి లాగి లోపలికి తీసుకెళ్లబోతుండగా మరో చెయ్యిని గట్టిగా పట్టుకుంటాడు గౌతమ్. లేదు తనని తీసుకెళ్లడానికి వీల్లేదు, తను ఏ తప్పు చెయ్యలేదు అని అరుస్తూ ఉంటాడు గౌతమ్. అయినా మరో లేడీ కానిస్టేబుల్ అహల్య చేయి పట్టి లాగుతూ ఉండగా ఇటు గౌతమ్ లాగుతూ ఉంటారు. కానిస్టేబుల్ అని ఎస్ఐ గట్టిగా అరవగానే ఒక లాఠీ తీసుకొచ్చి గౌతమ్ చెయ్యి పైన గట్టిగా కొడుతూ ఉంటాడు ఆ కానిస్టేబుల్. ఇక అందరూ గౌతమ్ని పట్టుకొని లాగుతూ గౌతమ్ గౌతమ్ అని అరుస్తున్న గౌతమ్ అహల్య చెయ్యి వదలడు. కానిస్టేబుల్ గట్టిగా కొడుతూ ఉంటాడు. అందరూ కలిసి గౌతమ్ని లాగేస్తారు. దాంతో అహల్య వెళ్ళి సెల్ పైన పడుతుంది. సెల్కున్న ఊచలు అహల్య తలకి తగిలి గట్టిగా అమ్మా అని అరుస్తుంది. లేడీ కానిస్టేబుల్ అహల్యని లాక్కెళ్ళి సెల్లో పాడేసి లాక్ వేస్తుంది. ఇక గౌతమ్ని ఎంతమంది కంట్రోల్ చేయాలని ట్రై చేసినా గౌతమ్ కంట్రోల్ అవ్వడు. గట్టిగా పట్టుకొని గౌతమ్ని కొడుతూ ఉంటారు. దాంతో గౌతమ్ని వదిలిపెట్టండి అని అహల్య అరుస్తూ ఉంటుంది. అందరి చేతులు విదిలించి వెళ్ళి అహల్యని పట్టుకొని అహల్య తలకున్న రక్తాన్ని చూసి అయ్యో రక్తం అంటూ కూలబడి ఏడుస్తూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ బాధని చూసి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. తనకి దెబ్బ తగిలింది సార్, వదిలిపెట్టండి, తన తల నుండి రక్తం కారుతుంది, ప్లీజ్ వదిలేయండి అని దీనంగా వేడుకుంటుంటాడు గౌతమ్. లేదు సెల్ ఓపెన్ చేయడం కుదరదు గౌతమ్ అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో పరుగు పరుగున వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి క్లీన్ చేసి కూర్చోండి అని అహల్యని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి క్లీన్ చేస్తుండగా అమ్మా అంటుంది అహల్య. అప్పుడు గౌతమ్ ప్లీజ్ ఏం కాదు ఓర్చుకోండి అని ఏడుస్తూనే చెప్తూ ఆయింట్మెంట్ పెట్టి బ్యాండెడ్ వేసేస్తాడు గౌతమ్. గౌతమ్ గారు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అంటుంటుంది అహల్య. ఇక భానుమతి గౌతమ్ దగ్గరికి వచ్చి అది ఎటువంటిదో చూసావు కదా, తన నిజ స్వరూపం బయటపడింది, ఇప్పటికైనా దాన్ని వదిలిపెట్టి నీళ్లు పోసుకొని కొత్త లైఫ్ స్టార్ట్ చేయి అని అంటూ ఉండగా గౌతమ్ ఒక్కసారిగా పైకి లేచి, తను ఎటువంటిదో తెలుసా? తన్నే తప్పు చెయ్యలేదు. ఇంకొకసారి అహల్య గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను. అసలు నాన్నగారు అరెస్ట్ అవ్వడానికి కారణం ఎవరో తెలుసా? యామిని అని గట్టిగా అరుస్తాడు గౌతమ్. అహల్య వద్దని చెప్పిన గౌతమ్ వినడు. యామిని అనగానే అందరూ షాక్ అవుతారు. ఏంటి గౌతమ్ అని అర్జున్ అడుగుతుండగా, అవును, మిమ్మల్ని జైల్లో పెట్టించి అతిథిని పెళ్లి చేసుకోలేదన్న కోపంతో అహల్యపై పగ తీర్చుకోవడానికి కంపెనీలో ఫ్రాడ్ చేసి మీపై కేసు పెట్టి మన అకౌంట్స్ బుక్స్ అన్నీ, చెక్ బుక్స్ అన్నీ వాళ్ళ ఇంట్లో పెట్టుకుంది. దీని అంతటికీ కారణం యామిని అని గౌతమ్ అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో గౌతమ్, నిజంగా మా అమ్మ ఇదంతా చేసిందా? నాకే తెలియదు, నేను ఇప్పుడే వెళ్తాను అని అంటూ అతిథి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భానుమతిని తిడుతూ ఉంటాడు గౌతమ్. అహల్య అటువంటిది కాదు అని తిడుతూ ఉంటాడు. ఇప్పుడు యామిని అకౌంట్ బుక్స్ ఇస్తుందా? అహల్య రిలీజ్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.